ఈరోజే అతిపెద్ద అమావాస్య. అమావాస్య రోజున మర్చిపోకుండా రూపాయి బిల్లని ఈ ప్రదేశంలో పెడితే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. ఒక రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఈ రోజున మర్చిపోకుండా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఒక్క రూపాయితో పరిహారం చేయటం వల్ల ఏంటంటే ఒక్క రాత్రిలోనే మనం అద్భుతం చూడగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే మనం కోరుకున్నంత డబ్బు కూడా మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కేవలం ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల చాలా వరకు కూడా అండి అద్భుతము, అలానే కాకుండా ఏంటంటే అదృష్టము, ఐశ్వర్యము కూడా కలుగుతుందన్నమాట. ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే మనం పట్టిందల్లా బంగారం అవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ రోజు వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం రాత్రి పడుకునే ముందు మాత్రమే చెయ్యాలి. అలా చేస్తేనే రాత్రికి రాత్రి మనకు ఫలితాలు వస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక చాలా మంది కూడా అంటే మనకండి నార్మల్గా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, ఎన్నో రకాల బాధలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఏంటంటే కనుక ఎంత పెద్ద కష్టాన్నైనా సరే తీసి అంటే తీసేస్తుంది. అది ధనానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక డబ్బు మీ దగ్గర ఎక్కువ పెరగాలనుకునే వారు కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యొచ్చు అనమాట. ఒక రూపాయి ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మారుస్తుంది. మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు కావచ్చు, కష్టాలను కావచ్చు, నష్టాలను కావచ్చు తొలగిస్తూ ఉంటుందన్నమాట. రూపాయి బిళ్ళ అనేది చాలా వరకు కూడా అండి మనని మన జీవితంలో అంధకారంలో పడ్డా కానీ దాన్ని మంచి చేయడానికి కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. దీన్ని ఏంటంటే కనుక చాలా మంది కూడా ఈ అమావాస్య తిథి రోజున చక్కగా రూపాయి బిళ్ళ పరిహారం చేస్తారు. చాలా మంది కూడా చేస్తారు. ఎందుకంటే రూపాయి అనేది చాలా వరకు కూడా మానవ జీవితాన్ని అంటే ఆ రూపాయి బిళ్ళ నిలబెడుతుంది, మానవ జీవితాన్ని సూచిస్తూ ఉంటుందన్నమాట. మానవుని యొక్క మనుగడ అండి రూపాయితోనే మొదలవుతుంది. అంటే మనం రూపాయితోనే మనం ఏంటంటే స్టార్ట్ అంటే స్టార్ట్ అవుతూ ఉంటాం. చాలామంది కూడా ఏంటంటే లక్ష రూపాయలు ఉంటే అందులో రూపాయి తగ్గిన రూపాయి తగ్గినట్టే కదా. కాబట్టి ఏంటంటే డబ్బుని ఆకర్షించుకోవాలన్నా అలానే కాకుండా ఏంటంటే అనేక రకాల కష్టాల నుంచైనా సరే మీరు బయటపడాలి. అలానే కాకుండా మీకు కష్టం అనేది రాకూడదు. మీ దగ్గరికి కష్టం అనేది అసలు అంటే ఆ మాటనే మీకు వినపడకూడదంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. మన మానవ జీవితంలో ఇంటికి తీసుకుని కానీ, పిల్లలకు తీసుకుని కానీ, లేదంటే అని భార్యాభర్తల పరంగా కావచ్చు, ధనానికి సంబంధించిన సమస్య పరంగా కావచ్చు, వృత్తి వ్యాపారం పరంగా కావచ్చు, మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలన్నిటితో కూడా మనం ఏంటంటే బాగా అలసిపోతూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా కొంతమందికి తెలియదు. మా జీవితంలోనే మాకు ఎందుకండి ఇన్ని కష్టాలు వస్తున్నాయి, అసలు మేమే ఏం పాపం చేసాం దేవుడు కలిసి చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. రాత్రికి పడుకునేటప్పుడు ఏ కష్టం వస్తుందో మనకైతే బాగా తెలుస్తూ ఉంటుంది. ఎక్కువగా పదే పదే వచ్చే కష్టం అది మీ ఇంటి పరంగా వస్తుందా, లేదంటే మీ యొక్క వ్యాపార పరంగా వస్తుందా, లేదంటే డబ్బుకు సంబంధించి వస్తుందా కష్టము, లేకపోతే నార్మల్గా శత్రువు అంటే శత్రువుల వల్ల కావచ్చు, పిల్లల వల్ల పిల్లల వల్ల కావచ్చు. ఇలా మీకు ఏ కష్టం వస్తుందో మీకు తెలిసే ఉంటుంది కదా.
ఆ కష్టం గురించి మీరు చెప్పుకోండి. నార్మల్గా ముందుగా ఏంటంటేనండి, ఒకటికి రెండు కంటే ఎక్కువ సార్లు మీకు ఆ కష్టం వస్తే ఆ కష్టాన్ని ఎక్కువ కష్టం అంటారు. అలాంటి ఎక్కువ కష్టాలు ఏవైతే వస్తున్నాయో వాటి గురించి మాత్రమే చెప్పుకోవాలి. చిన్న చిన్న కష్టాలు అంటే కనుక వస్తూ పోతూ ఉంటాయి, అవి నార్మల్. కానీ పెద్ద పెద్ద కష్టం వచ్చినప్పుడు ఏంటంటే ఆ కష్టం అసలు పోనే పోదు, మన దగ్గరే ఉండిపోతూ ఉంటుంది కదా శాశ్వతంగా. అలాంటి కష్టాన్ని మీరు దూరం చేసుకోవడానికి, అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఈ రోజు ఏంటంటే మనకు రాత్రంతా తెల్లారిన తర్వాత కూడా మనకు అమావాస్య గడియలు ఉన్నాయన్నమాట. కాబట్టి అద్భుతమైన రోజు కాబట్టి ఈ రోజు మీరు ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసేసుకొని చక్కగా ఆ రూపాయి బిళ్ళని ఏం చేయండి అంటే కనుక రండి తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే అమావాస్య ఉంటుంది కాబట్టి చీకటి పడ్డ తర్వాత మీకు పెట్టుకునే వీలుంటే మీరు ఎక్కడుంటారో అంటే మీ ఇష్టాన్ని బట్టి కొంతమంది అపార్ట్మెంట్లో ఉంటారు, కొంతమంది కింద ఇంట్లో ఉంటారు కదా. అలా ఉన్నవారు ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని తల చుట్టూ మూడు సార్లు తిప్పేసి ఆ రూపాయి బిళ్ళని ఏం చేయండి అంటే కనుక దాబా పైన కావచ్చు, లేదంటే కనుక మీ బాల్కనీలో కావచ్చు, ఒక చోట పెట్టండి. ఆ చీకటంతా కూడా ఏంటంటే ఆ రూపాయి బిళ్ళ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనం తల చుట్టూ తిప్పాం కదా, డబ్బు కదండి, తొందరగా ఆకర్షిస్తుందన్నమాట డబ్బు. అలా ఆకర్షించుకున్న చెడు మనలో ఉండే ఇబ్బంది, అలాగే కాకుండా మనలో ఉండే బాధ అంతా కూడా ఆ రూపాయి బిళ్ళ గ్రహించుకుంటుంది, గమనించుకుంటుంది. ఇలా గమనించుకున్న రూపాయి బిళ్ళని చీకట్లో పెట్టాం కాబట్టి మనకి ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఆ రూపాయి బిళ్ళని చీకట్లో మనం ఉంచడం వల్ల ఏంటంటే అది ఇంకా శక్తివంతంగా మారుతుంది. అమావాస్యకు ఉండే శక్తులన్నీ కూడా ఇంకా ఆ రూపాయి బిళ్ళని తీసి అంటే తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న ఈ రూపాయి బిళ్ళని ఏంటంటే చక్కగా అండి దానం చేయండి. మీ ఇష్టాన్ని బట్టి మీ తెల్లారిన తర్వాత దానం చేయొచ్చు, రెండు రోజుల తర్వాత దానం చేయొచ్చు, అది మీ ఇష్టం. అందులో కొంత డబ్బుని కలిపి కూడా దానం చేయొచ్చు. కానీ అమావాస్య రోజు దానం చేస్తే మాత్రం మంచి శుభ ఫలితం అయితే వస్తుంది. కానీ మనం రాత్రిపూట చేస్తాం కాబట్టి రాత్రిపూట మనం దానం చేయలేం కాబట్టి పొద్దుగాల లేచిన తర్వాత అంటే తెల్లారిన తర్వాత ఆ రూపాయి బిల్లని ఎవరైనా మీ ఇంటికి వస్తే వారికి చేయండి. లేకపోతే మీరు వెళ్తున్నట్టయితే దారిలో ఎవరైనా కనిపిస్తే వారికి ఇంకా డబ్బుని కలిపేసి కూడా ఆ రూపాయి బిల్లని మీరు ఇవ్వచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇంకా అలా చేయండి. కానీ ఒక్కసారి ఈ పరిహారం అయితే చేయండి. ఇది చాలామంది చేస్తారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేయడం వల్ల అయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ యొక్క రూపాయి బిళ్ళ పరిహారంతో మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ కష్టం ఎంత పెద్దది కావచ్చు, మీ బాధ ఎంత పెద్దదైనా సరే దాన్ని తొలగించుకోవడానికి, దాని నుంచి మీరు బయటపడటానికి అయితే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే మీ కష్టాన్ని, మీ బాధని, అలానే వచ్చేసి మీ ఇబ్బందులను తొలగించుకోండి. ఒక్క రూపాయి బిళ్ళ మానవ జీవితాన్ని మార్చేస్తుంది. మానవ జీవితం ఎంత అంటే దరిద్రంగా ఉన్నా సరే దాన్ని తీర్చిదిద్దడానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది పనికొస్తుందని మనకు పండితులే చెబుతున్నారు. కావున ఈ విధంగా చేయండి. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, రాత్రి సమయాలలో మనం బయట పెడుతున్నాం కాబట్టి కొంచెం అంటే ఆ రూపాయి బిళ్ళ పోగొట్టుకోకూడదు అనమాట. పోయినా ఏం పర్వాలేదు, కానీ మనం మన చేతుల ద్వారా మళ్ళీ మనం దానం చేస్తే మనకు మంచి ఫలితం అయితే వస్తుందండి. అలా ఒకసారి మీరు ప్రయత్నించుకోండి. చాలా వరకు కూడా అద్భుతము, ఐశ్వర్యము, ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి.
అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి శుభ ఫలితాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు అత్యంత శక్తివంతమైన అమావాస్య కాబట్టి, అలానే కాకుండా చాలా పవర్ఫుల్ అమావాస్య కాబట్టి ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఒక ఏంటంటే ఏం చేయండి అంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళని రెండు లవంగాలను తీసుకోండి. ఈ లవంగాలు కావచ్చు, ఈ రూపాయి బిళ్ళ కావచ్చు, ధనాన్ని సూచించి ధన ద్వారాలను తెరిపిస్తాయి. అంటే నార్మల్గా మనము చెప్పే పరిహారాలన్నీ కూడా అండి ఒక్కొక్కరికి పనిచేస్తాయి, ఒక్కొక్కరికి పనిచేయవు, గుర్తుపెట్టుకోండి. మన స్థితిగతిపై ఆధారపడి ఉంటుంది. మానవ జీవితంలో ఎన్నో రకాల అంటే సమస్యలు వస్తూ ఉంటాయి. కొందరికి గ్రహాలు అనుకూలిస్తే కొందరికి అసలు అనుకూలించనే అనుకూలించవు. కొందరికి ఏంటంటే కనుక ప్రతికూల శక్తుల ప్రభావం అధికంగా ఉంటుంది. కొందరికి అసలు ప్రతికూల శక్తుల ప్రభావమే ఉండదు. ఏ పరిహారం చేసినా కానీ చిటిక వేసినంతలో వారికి సిద్ధిస్తుంది. కొంతమందికి అయితే అసలు ఎన్ని పరిహారాలు చేసినా కలిసి రాదు కదా. కాబట్టి ఏంటంటే మానవ జీవితంపై ఆధారపడి ఉంటుందండి. కాబట్టి మనకు ఫలితం రాలేదంటే పరిహారం అయితే తప్పు కాదు కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క స్థితిగతి బాగాలేదు కాబట్టి మీకు పరిహారం అనేది సిద్ధించలేదు, మీకు ఫలితం అనేది రాలేదు అలా అనుకోవాలి. అంతేకాని పరిహారం వేస్ట్, పని చేయలేదు అనుకోకూడదు. ఎందుకంటే అందరికీ ఫలితాలు వస్తాయి, కొందరికీ ఫలితాలు అయితే రావు. ఎందుకంటే మనకు మనం చేసే పరిహారం ఎంత మంచిదైనా సరే మన యొక్క జాతకరీత్యా బాగాలేకపోయినా మనకి ఇబ్బంది ఉన్నా సరేనండి, చాలా వరకు కూడా ఏంటంటే మనకు ఆ పరిహారం అనేది సిద్ధించదనమాట. అది పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టదు. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక పరిహారాన్ని మనకేంటంటే అందించదనమాట. అంటే సరి అది చాలా వరకు కూడా అది సరిపోని పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరేంటంటే కనుక దీనితో పాటు రెండు లవంగాలను కూడా తీసుకోండి. తీసేసుకుని ఇవన్నీ కూడా అంటే ఈ రూపాయి బిళ్ళ కావచ్చు, ఈ రెండు లవంగాలు కావచ్చు, అలాగే కావు అలాగే ఏంటంటే కనుక ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు మాత్రం పెట్టాలి, ఎక్కడ పెట్టుకోకూడదు. మన ఇంట్లో అందరి ఇండ్లలో లక్ష్మీదేవి పటం అయితే ఉంటుంది మన పూజ గదిలో. అలా ఏంటంటే స్నానం చేసుకుని రెండు లవంగాలు, అలానే కాకుండా రూపాయి బిళ్ళ మొత్తం అండి అమ్మవారి పటం ముందు ఏంటంటే ఇరవై నాలుగు గంటల పాటు పెట్టుకోండి. అంటే ఒక రోజు మొత్తం పెట్టండి. అందుకే మీరు ఉదయం ఏంటంటే కనుక తప్పకుండా అండి తలస్నానం చేసేసి చక్కగా ఉతికిన బట్టల్ని ధరించుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ రెండు లవంగాలను అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకుని సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ కోరిక ఉన్నా సరే చెప్పుకోండి, ఏ బాధ ఉన్నా సరే చెప్పుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే చెప్పుకోండి, డబ్బు రావాలని సరే కోరుకోండి. అలానే కాకుండా వచ్చిన డబ్బు కూడా మీ దగ్గర ఉండాలని ఇలా మీరు ఏంటంటే కనుక చెప్పేసుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఆ రూపాయి బిల్లని ఆ లవంగాలను అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే మీరు ఇంకా ఆ తర్వాత ఒక రోజు మొత్తం అయిపోతుంది కదా, అంటే ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రోజు కదా, ఒక రోజు మొత్తం అయిపోతుంది. అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేయండి అంటే కనుక తీసేసుకుని ఆటోమేటిక్గా మీ దగ్గర పెట్టుకోండి. అంటే మీ జేబుల్లో ఆ రెండు లవంగాలతో పాటు ఆ రూపాయి బిల్లని ఎప్పుడూ కూడా ఉంచుకోండి. ఈ రోజు పెట్టే రూపాయి బిళ్ళ కావచ్చు, ఈ రోజు పెట్టుకునే లవంగాలు కావచ్చు, సంవత్సరం పొడుగునా కూడా ధనాన్ని సూచిస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే మన కోరికను తీరుస్తూ ఉంటాయన్నమాట. మనం ఏది కోరుకున్నా జరిగేలాగా కొంతమందికి అంటే ఉద్యోగం రావాలని కోరుకుంటారు, కొంతమంది వివాహం కావాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రూపాయి బిళ్ళ పెట్టేసి మనం మూడు కోరికల కంటే ఎక్కువ కోరికలు కోరుకోకూడదు. నార్మల్గా అయితే ఒక కోరిక కోరాలి, కానీ శాస్త్రంలో అయితే ఇలా చెప్పబడుతుంది. లవంగాలు రూపాయి బిళ్ళ పెట్టి మనం మూడు కోరికలు కోరటం వల్ల ఏంటంటే ఆ కోరికలు తప్పకుండా తీరుతాయి. ఈ రూపాయి బిళ్ళ ధనాన్ని తెచ్చిపెడితే ఆ రెండు లవంగాలు ఏంటంటే కనుక మన యొక్క కోరికని తీరుస్తాయి. అలానే కాకుండా మన ఇబ్బంది నుంచి మనం బయటపడేసి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తాయన్నమాట.
కావున ఈ విధంగా అయితే ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఈ పరిహారాన్ని చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ధనం లేదని బాధపడే వారికి డబ్బు, అలానే కాకుండా ఉద్యోగం లేదని బాధపడే వారికి ఉద్యోగము, అలానే కాకుండా ఏదంటే ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే దాని నుంచి కూడా బయటపడడానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ రోజు అమావాస్య కాబట్టి ఈ మూడు పరిహారాలు అంటే ఈ రెండు పరిహారాలు చక్కగా మీకు పనిచేస్తాయన్నమాట. రూపాయి బిళ్ళ పరిహారం అయితే తప్పకుండా ఫలితం వస్తుంది. అందుకే చాలా మంది కూడా ఏంటంటేనండి రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఎక్కువగా అంటే ఆచరిస్తూ ఉంటారు. రూపాయే కదా, రూపాయి పోతే మనకి ఇంకా అంతకంటే రెట్టింపు ఫలితం వస్తుంది, అంతకంటే రెట్టింపు ఫలితం అంటే డబ్బుని మనం చూడగలుగుతామని భావిస్తూ ఉంటారు. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం చాలామంది పాటిస్తారు. చాలా ఈజీగా కూడా ఉంటుంది. అందులో పెద్దగా మనం శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి చాలామంది చేస్తూ ఉంటారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం రూపాయి బిళ్ళ పరిహారానికి అయితే చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది. అలానే కాకుండా ఈరోజు అమావాస్య. అలానే వచ్చేసి మీరు ఏం చేయండి అంటే సాయంత్రం ఆరు గంటల లోపు ఈ చెట్టుని తాకండి. ఇలా తాకటం వల్ల మీరు ఏదైనా సరేనండి, మనం కొన్ని తప్పులను చేస్తాం. మానవులు అనక తర్వాత తప్పులు చేస్తారు, అబద్ధాలు చెబుతారు, అలానే కాకుండా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అంటే ఎలా అంటే కనుక మనం ఏం చేస్తున్నామో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో మనకు అర్థం కాదు. మనం తప్పులను చేసేటప్పుడు కూడా కావాలని మనం చెయ్యం, కానీ అవి తప్పులు మన చేత అంటే చేయించబడుతూ ఉంటాయి. అలా తప్పులు చేసినప్పుడు కావచ్చు, ఏదైనా దరిద్రం పట్టి మనల్ని పీడించి అంటే చాలా వరకు కూడా ఇబ్బందిని కలిగిస్తుంది. ఏదైనా శాపం ఉంటే అదేంటంటే కనుక జన్మ జన్మాలు పట్టి మనల్ని పీడిస్తుంటుంది కదా. అలాంటి శాపాలు కావచ్చు, దోషాలు కావచ్చు, పాపాలు కావచ్చు, అలానే కాకుండా ఏదైనా సరే తెలిసి తెలియక చేసిన తప్పు కావచ్చు, ఏదైనా కావచ్చండి. అదంతా తొలగిపోవాలంటే ఏంటంటే కనుక ఈరోజు ఈ చెట్టుని తాకండి. ఈ రోజు మాంసాహారాన్ని అస్సలు తినకండి. తలస్నానం ఖచ్చితంగా చెయ్యండి. ఉతికిన బట్టల్ని ధరించండి. ఈ రోజు కులదేవత కానీ గ్రామదేవత కానీ అలానే కాకుండా ఏంటంటే కనుక రండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో అమ్మవారి పటం ముందు కానీ దీపారాధన తప్పక చెయ్యండి. ఇలా దీపారాధన ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యాన్ని ఇస్తుందన్నమాట. ashada masam చివరి రోజు అమావాస్య రోజు ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి అంతులేని సంపద అనమాట. ఆ దీపమే ఒక దారి చూయించి వారి ఒక స్థితిగతిని మార్చడానికి ఉపయోగపడుతుంది. దీపం దరిద్రాన్ని సగానికి సగం తీసేస్తుంది. దీపం అనేది చాలా వరకు కూడండి మన జీవితానికి వెలిగిస్తుంది అనమాట. అందుకే తప్పనిసరిగా ఈరోజు దీపం చాలా మంది పెడుతూ ఉంటారు. ఈ చుక్కల అమావాస్య, ashada amavasya రెండు ఒకటే కాబట్టి ఈరోజు దీపాలను వెలిగిస్తూ ఉంటారు. దీపాలను వెలిగించి చక్కగా ఏంటంటే ఆ దీపం దేవుడికి చేరుస్తూ ఉంటారనమాట. మనం దీపం పెడితే ఆ దీపం ఖచ్చితంగా లక్ష్మీదేవికి చేరుతుందన్నమాట. కాబట్టి ఇలా దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసిన తర్వాత దగ్గరలో ఉండే ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఈ చెట్టు అంటే చాలా పవర్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ చెట్టుని తాకటం వల్ల మీ జీవితంలో ఉండే ఆటంకాలు, అడ్డంకులన్నీ కూడా పోతాయి. మీ స్థితిగతి మెరుగుపడుతుంది. మీ యొక్క జీవితం మారిపోతుంది. బ్రహ్మాండమైన ఫలితాలు కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ చెట్టుకు అంతటి పవర్ ఉంటుంది ఈ రోజుని మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజు మీరు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే నార్మల్గా అండి మనకు అందరికి కూడా రావి చెట్లు ఉంటాయి. మన ఇంటి దగ్గర కూడా రావి చెట్టు ఉంటుంది, మన చుట్టుపక్కల కూడా రావి చెట్టు ఉంటుంది. దేవతా వృక్షంగా కూడా రావి చెట్టును భావిస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా అంటే చెబుతూ ఉంటారు రావి చెట్టు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టుకు చెంబుడి నీటిని సమర్పించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసేసి మన అరచేతిని పెట్టేసి రావి చెట్టుని తాకితే మానవ జీవితం అనేది మారిపోతుంది. మానవుని శరీరం అనేది శుద్ధి అయిపోతుంది. మానవునికి ఉండే సగానికి సగం దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా శాపాలతో పాపాలతో ఇబ్బంది పడిపోతున్నా బాధపడుతున్నా అలాంటి వాటి నుంచి కూడా బయటపడటానికి ఈ చెట్టు మీకు ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ చెట్టుని ఖచ్చితంగా ఈ విధంగా తాకండి. ఇలా తాకేసిన చెట్టుని అంటే మీరు తాకేసి ఇంటికి రండి. ఇలా ఈ చెట్టుని తాకిన తర్వాత మీలో మీకు తెలియని ఒక ఆనందం అనేది ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ఈ చెట్టు ద్వారా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీరు అద్భుతాలను కూడా చూస్తారనమాట. మర్రి చెట్టు అనేది సారీ అండి, ఈ యొక్క రావి చెట్టు అనేది చాలా చాలా పవర్ఫుల్ని కలిగి అంటే పవర్ని కలిగి ఉంటుంది, చాలా పవర్ఫుల్ అనమాట. ఇది దేవతా వృక్షం కిందికి వస్తుంది కాబట్టి శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రోజు అమావాస్య కాబట్టి లక్ష్మీదేవి భూమి మీదకి వస్తుంది. కావున ఈ రోజు మన ఇంటికి అమ్మవారు రావాలంటే మన ఇంటిని కూడా శుద్ధి చేసుకోవాలి. అమావాస్య కాబట్టి ఉప్పుని పసుపుని వేసేసి ఇంటిని క్లీన్ చేసుకోండి. ఉప్పుని పసుపుని వేసి ఇంటిని క్లీన్ చేసుకోవటం వల్ల ఇంట్లో ఉండే మనకు తెలియని కొన్ని ప్రతికూల శక్తులు వెళ్ళిపోతాయి. అలానే కాకుండా మీ ఇష్టాన్ని బట్టి మీరు నిమ్మకాయ పరిహారం కావచ్చు, అలానే కాకుండా రాళ్ల ఉప్పు పరిహారం కావచ్చు, లేకపోతే కుంకుమ నీటితో చేసే పరిహారం కావచ్చు, ఏదైనా సరే మీరు చేయొచ్చు. ఏది చేసినా సరే మీకు ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. మేము ఏది చేయలేమనుకునేవారు కనీసం ధూపమైనా సరే ఈ రోజు ఇంట్లో వేసుకోండి. అలా వేసుకోవటం వల్ల కూడా ఏంటంటే ఇంటిపై చెడు ప్రభావం అనేది ఉండదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా అది వెళ్ళిపోతుంది. చాలామంది కూడా మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేస్తారు. అమావాస్య కదా, ఏది చేసినా ఈ రోజు తగులుతుందని చాలామంది కూడా ఏంటంటే చెడు ప్రయోగం చేసి మన ఇంటి మీదకి పంపిస్తూ ఉంటారు. కొంతమందికి అమావాస్య అంటేనే ముందుగానే భయం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ధూపం వేసుకోవడం వల్ల ఆ భయం తొలగిపోతుంది. ఇంటికి ఏదైనా పట్టిన పీడ ఉన్నా సరిపోతుంది. ఇంట్లో ఎలాంటి ప్రతికూల శక్తులు కూడా ప్రవేశించవు. ఇంటి పరంగా అయితే the best ఫలితాన్ని ఇచ్చే పరిహారాలు. అలానే కాకుండా ఈ ధూపం కూడా చాలా శక్తివంతమైనది కాబట్టి ధూపం వేయటం వల్ల కూడా మనకు అదృష్టము, ఐశ్వర్యము. అలానే కాకుండా మీ ఇష్టదైవానికి దీపారాధన పెట్టడం కూడా చాలా అద్భుతమని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా పరిహారాలు చేయండి. ఇలాంటి తిదివార నక్షత్రం అయితే మళ్ళీ రాదు. ఈ అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. చాలా శక్తివంతమైన పరిహారాలు ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డవి. చేసేసుకుంటే మాత్రం మనంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాలను ఇచ్చే పరిహారాలు కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి.